ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ టమాటా కూర ఎలా వండాలి వీడియోలో చూపిస్తున్నాను. కాకరకాయను ముందుగానే శుభ్రంగా పై పొట్టు గీరుకొని ఉడకబెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకోవాలి. ఒక చెంచాడు పోపిత్తులు, అవి చిటపటానాలే. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, టమాటాలు వేసుకోవాలి. ఒక చిన్న చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, చిటికెడంత బెల్లం, అంటే చిన్న గోటి అంత వేసుకోవాలి. కాకరకాయ అన్నప్పుడు బెల్లం వేసుకోవాలి. కాకరకాయ వేసుకోవాలి, ఉడకబెట్టుకుని ముందుగానే రెడీ పెట్టుకున్నది. ఇలా మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. కాకరకాయ టమాటా కూర రెడీ అయింది. కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించాలి. అబ్బా, కాకరకాయ టమాటా కూర గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.